పేలుడు ఘటనలో 36 మంది మృతి చెందినట్లు ప్రాథమికంగా నిర్ధారించినట్లు మంత్రి దామోదర్ రాజ నరసింహ స్పష్టం చేశారు. సిగాచి పరిశ్రమను పరిశీలించిన అనంతరం మాట్లాడారు. మృతి చెందిన వారిలో 18 మృతదేహాలను గుర్తించగా 16 మృతదేహాలను ఇప్పటికే అప్పగించామన్నారు. మరో 11 మంది ఆచూకీ లభించడం లేదని పేర్కొన్నారు. గాయపడిన వారు వివిధ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు.
18 బాడీస్ని రికగ్నైజ్ చేశాము. ఆల్మోస్ట్ 16 బాడీలు పంపించాము, ఇంకా 2 ఉన్నాయి పంపిస్తాము. ఇంకా 18 బాడీస్లో డిఎన్ఏ టెస్ట్ కొనసాగుతున్నది. డిఎన్ఏ టెస్ట్ కొనసాగుతున్నది. మిగతా మీకు తెలుసు, ధ్రువలో, ప్రణాంలో, పానసియాలో, స్టార్ హాస్పిటల్లో, యశోదల అన్నిట్లో అంతా స్టేబుల్ ఉన్నారు. ఒక ఇద్దరు పేషెంట్లు తప్ప ఇంకా 11 మిస్సింగ్ ఉన్నారు. 36 మంది 11 మిస్సింగ్ ఉన్నారు. మిస్సింగ్కు సంబంధించి అంత డెబ్రీస్ క్లియర్ చేసినాం. అంతా చేసిన తర్వాత ఎక్కడ కూడా ఆచూకీలు ఇది ఎక్కడ కూడా మాకు ఆ మిస్సింగ్ 11 ఇక్కడ మాకేమి ట్రేస్ అవుతలేదు. అయినా మా స్టేటు డిజాస్టర్ ఫోర్సే కానీ అందరూ ఆ పనులనే ఉన్నారు. ఇంకొక మధ్యాహ్నం వరకు కోలికి వస్తుంది. ఇంకోటి మా దగ్గర లిస్ట్ ఉన్నది, 47 మందిది అంత లిస్ట్ ఉన్నది. సో ఇక్కడ మనకున్నది 36 మంది మరణము, మిగతా ట్రీట్మెంటు 11 మంది మిస్సింగు. దాన్ని కూడా సాయంత్రం మధ్యాహ్నం వరకు ఒక కోలికి వస్తుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.